కథైనా కవితైనా కావ్యమైనా ఏదైనా రాస్తున్నప్పుడు శ్రీకారంతో ప్రారంభించడం మన తెలుగువారి సాంప్రదాయం. అయితే ఇంకొకరి రచనను పూర్తి చేస్తున్నప్పుడు అలా శ్రీకారంతో మొదలు పెట్టడం, ఇష్టదైవాన్ని స్తుతించడం లాంటివి కష్టం. కానీ మన ఎర్రన గారు ఎంతో ప్రతిభావంతులు. అందుకే దైవ ప్రార్థనకు భారత భాగంలో అవకాశం కోసం చూశారు. ఆయన పూర్తి చేయాల్సిన భాగంలో సరస్వతి గీత అనే ఘట్టం ఉందట. అందులో దాస్యుడు అనే ముని సరస్వతీదేవిని పూజించి ఆమె ప్రత్యక్షమైతే అతనుకున్న సందేహాలను నివృత్తి చేసుకుని ఆమె కృతజ్ఞతలు చెప్తూ స్తుతిస్తాడు. ఎర్రన గారికి గురువు గారు శంకరస్వామి అంటే ఎంతో అభిమానం, గౌరవం. శృంగేరి మొదలైన మూలశంకర పీఠాల్లోని స్వాములందరినీ భారతి అనే సాంప్రదాయం ఉంది. ఈ శంకరస్వామి కూడా భారతీ యతి అయ్యుండొచ్చునని అంటారు. అలా అయితే ఎర్రగారు రాసిన పద్యంలోని భారతి అటు సరస్వతీదేవికి ఇటు గురువు గారికి కూడా సరిపోతుంది. ఒకే పద్యంలో ఎర్రనగారు అటు సరస్వతీదేవిని ఇటు గురువు గారిని ఇద్దరిని స్తుతించారు. అందులోనూ ఈ పద్యం కథలోని సందర్భాన్ని బట్టి దేవతను ప్రార్థించే విధంగా ఉండేలా రాశారు.